దీనబంధు సాహు గారు కంపెనీ సైడ్ నుంచి అండ్ కస్టమర్ సైడ్ నుంచి రెండు సైడ్ నుంచి ఆలోచించి ఒక మంచి ప్రైవేట్ ఫైనాన్స్ని ఇంట్రడ్యూస్ చేశారు మన కంపెనీలో. అదేంటంటే కినారా ప్రైవేట్ ఫైనాన్స్తో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కస్టమర్స్కి బెనిఫిట్ చేయాలని ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకొచ్చారు. మనకి 10 ఇంచ్ ఫుల్ HD స్క్రీన్తో ఉంటుంది మిషన్ అనేది. ఇది అడ్జస్టబుల్, రొటేటబుల్ ఉంటుంది. మీకు రొటేషన్కి సరిపోతుంది అండ్ హైట్ పరంగా మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగానే ఉంటుంది. దీనికి ఎడ్యుకేషన్ కానీ, టైలరింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ, లేదా ఇది ఫ్యాషన్ కోర్సెస్ కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ వర్క్స్ అనేది లేదా మగ్గం వర్క్స్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండే బిజినెస్. ఎన్ని ఇయర్స్ అయినా, ఎన్ని సంవత్సరాలైనా శారీ బ్లౌజ్ ఉన్నంత కాలం మనకి వర్క్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లో ఉంటుంది. పిఠాపురం ఎమ్మెల్యే అని పవన్ కళ్యాణ్ గారిది ఒకటి మనం ఒక చేసాము ఫోటో ఎంబ్రాయిడరీ. ఇది కూడా చాలా బాగా వచ్చింది. హాయ్ అండి, welcome to RRR computerized embroidery machines. Telangana, Andhra Pradesh, Karnataka, Tamil Nadu, Orissa మరియు మహారాష్ట్రలో కూడా విస్తృతమైన నెట్వర్క్ కలిగిన మన RRR computerised embroidery నుంచి మన ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి ఇంపార్టెంట్ టాపిక్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అసలు మెయిన్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే అండి, చాలామంది కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ బిజినెస్ తీసుకోవాలని ప్లాన్ చేస్తూ తర్వాత ఏదో కారణాలు అంటే బ్యాంక్ లోన్కి అప్రోచ్ అవ్వటం, బ్యాంక్ లోన్లో వాళ్ళు సక్సెస్ కాలేకపోవటం, మళ్ళీ వాళ్ళ ప్లాన్ని చేంజ్ చేసుకోవటం, ఇట్లా చాలా బాధపడుతున్నారు. సో మనం కూడా మన సైడ్ నుంచి చాలా వరకు లోన్స్ ప్రాసెస్ చేయించాము. పిఎస్యూస్ అయినా ఎస్బీఐ, ఆంధ్ర బ్యాంక్, చాలా కెనరా బ్యాంక్ ఇటువంటి కూడా చేయించాం. బట్ ఇక్కడ కూడా కొంతమంది కస్టమర్స్కి లోన్ అనేది శాంక్షన్ కాలేదు. సో మేము మా ఎండి గారైన దీనబంధు సాహు గారిని కూడా ఈ విషయం మీద డిస్కస్ చేయడం జరిగింది. సో ఆయన కూడా ఏం చేశారంటే దీనికి ఏదో పరిష్కారం చూపించాలని చెప్పి కస్టమర్స్కి అనుగుణంగా ప్లస్ కంపెనీకి ఇద్దరికి ఒక లోన్ ప్రపోజల్ని తీసుకొచ్చారు. అసలు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఈ లోన్ ప్రపోజల్ మీకుతో అంటే మన ప్రేక్షకులందరితో షేర్ చేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. లోన్స్ కోసం నేను ఇంకా డీటెయిల్గా వీడియోలో కూడా చెప్తాను. టోటల్ మీరు వీడియో అంతా చూడండి. బిఫోర్ that నేను ఒకసారి మన మిషన్స్ కోసం కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొత్తగా ఫస్ట్ టైం మీరు వీడియో చూసే వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది. సో నేను ఒకసారి మిషన్ కోసం బ్రీఫ్గా చెప్తాను. మనందరికీ తెలుసు అండ్ కొత్తగా చూసే వాళ్ళకైతే ఇది మనకి 10 ఇంచ్ ఫుల్ HD స్క్రీన్తో ఉంటుంది మిషన్ అనేది. ఇది అడ్జస్టబుల్, రొటేటబుల్ ఉంటుంది. మీకు రొటేషన్కి సరిపోతుంది అండ్ హైట్ పరంగా మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. సో అడ్జస్టబుల్ ఆర్మ్తో వస్తుంది అనమాట మన మిషన్. అండ్ మనకి క్లాసిక్ మోడల్లో మనందరికీ తెలుసు, ఫస్ట్ అసలు RRR computerised embroidery మిషన్స్లో మాత్రమే ఫస్ట్ టైం మనం గ్లాస్ బాక్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఎయిర్ ప్రూఫ్ మోడల్ అనమాట. సో దీనివల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే వర్క్ చేసేటప్పుడు ట్యాంగిల్ అవ్వకుండా, థ్రెడ్స్ అవి డిస్టర్బ్ అవ్వకుండా మనకు బాగుంటుంది. అండ్ మన హెడ్ కూడా చూసుకుంటే మన 12 నీడిల్స్ హెడ్తో సూపర్ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీతో మొత్తం అంతా మీరు చూస్తే మెటల్ ప్లస్ ఫైబర్ బాడీ కలిపి ఉంటుంది. సో సూపర్ స్ట్రాంగ్ బిల్డ్ క్వాలిటీతో ఉంటుంది. అడ్జస్టబుల్, మన టెన్షన్స్ కూడా మనం ఈజీగా అడ్జస్ట్ చేసుకునే విధంగా, ఎవరైనా సరే ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగానే ఉంటుంది. సో కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనగానే చాలామంది ఫస్ట్ భయపడిపోతారు, అదేదో కంప్యూటర్ వర్క్ మేము చేయగలమా లేదా అని చెప్పి. సో ఇవి ఏంటంటే చాలా ఈజీ యాక్సెస్. అంత ఇంగ్లీష్ మనకు రాదు, ఇంగ్లీష్లో అన్నీ ఉంటాయి కదా అది మనం చేయలేమని అటువంటి సంశయాలు ఏం పెట్టుకోవాల్సిన లేదు. ఇవన్నీ కూడా సింబల్స్ బేస్గానే ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే చూడండి, ఇది డిలీట్ సింబల్, ఇది జూమ్ సింబల్, ఇలా అన్ని సింబల్ బేస్డ్గానే ఉంటాయి. ఇక్కడ మనం అంత ఇంగ్లీష్తో మనం ఏమైనా ఏ చూసుకోవాలి అంత ఉండాలని ఏం లేదు, అన్ని సింబల్స్ ద్వారా ఉంటాయి. మనం ఒకటి రెండు బ్లౌజెస్ మనం వర్క్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకే తెలిసిపోతుంది. సో దీనికి ఎడ్యుకేషన్తో ఎటువంటి పని లేదు. అండ్ చాలామంది ఇంకో అపోహ కూడా ఉంటారు, మనం కొత్తగా అంటే ఈ క్లాత్ వర్క్ చేసేవాళ్ళు, క్లాత్ సైడ్ అంటే బొటిక్ ఫీల్డ్లోకి వెళ్ళేవారు, మాకు టైలరింగ్ అది రాదు, టైలరింగ్ రాకపోయినా మేము ఇది చేయొచ్చా లేదా అని ఒక డౌట్ పడుతూ ఉంటారు. సో అటువంటి డౌట్ ఏం మీరు పెట్టుకోవాల్సిన లేదు. ఎందుకంటే ఇది ఈ పర్టికులర్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో మనకి స్కిల్ ఉండి మనం నేర్చుకునే ఉద్దేశం ఉంటే మాత్రం విత్ ఇన్ 1 వీక్లో మీరు ప్రొఫెషనల్ అయిపోవచ్చు. అంత ఈజీ యాక్సెసిబుల్గా ఉంటుంది. మన A15+ సాఫ్ట్వేర్తో అయితేనేమి, మనం చేర్పించే డెమో అయితేనేమి మీకు ఈజీగా తొందరగానే మీరు ఒక 1 వీక్లోనే ప్రొఫెషనల్గా మారిపోతారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆటోమేటిక్గా మీరు ఈ వర్క్ని హ్యాపీగా చేయొచ్చు. దీనికి ఎడ్యుకేషన్ కానీ, టైలరింగ్ బ్యాక్గ్రౌండ్ కానీ, లేదా ఇది ఫ్యాషన్ కోర్సెస్ కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఇంటి దగ్గర నుంచి కూడా ఈ మిషన్ మీరు రన్ చేయొచ్చు. మీకు ఇది చూస్తే యావరేజ్గా ఒక 4x4 స్పేస్లో మీకు మిషన్ అనేది సరిపోతుంది. మన ఇంట్లో కూడా మీరు పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఇండస్ట్రియల్ సర్టిఫికేట్స్ ఎటువంటివి ఏమీ అక్కర్లేదు, మీరు ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి చాలామంది పవర్ బిల్ కూడా ఎక్కువ వస్తుందేమో ఎందుకులే ఆ హెడేక్ అనుకుంటారు. మీకు వచ్చే పవర్ బిల్ కేవలం 10 రూపాయలు పర్ డే అంతే, అంత మించి మీకు పవర్ బిల్ కూడా ఎక్కువ రాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా DC voltage మీద రన్ అవుతూ ఉంటాయి. సో మీకు ఎక్కువ పవర్ కన్సంప్షన్ అనేది ఉండదు. సో ఇంత ఈజీగా యాక్సెసిబుల్గా బిజినెస్ చేయడానికి మనం చాలామంది ఇంకా డౌట్ పడుతూ ఉంటారు అన్నమాట. అంటే ఏంటి బిజినెస్ మనం చేస్తే మనకి ఎలా ఉంటాయి ప్రాఫిట్స్, ఎలా ఉంటుంది వర్క్ అని చెప్పేసి. ఈ బ్లౌజ్ వర్క్స్ అనేది లేదా మగ్గం వర్క్స్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లో ఉండే బిజినెస్. ఎన్ని ఇయర్స్ అయినా ఎన్ని సంవత్సరాలైనా శారీ బ్లౌజ్ ఉన్నంతకాలం మనకి వర్క్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్లో ఉంటుంది. అండ్ రెండో థింగ్ ఏంటంటే మనం ఇప్పుడు ఈ వర్క్ చూస్తున్నారు, మీరు ఈ వర్క్ చూసారు, ఇది ఫుల్ జరీతో వర్క్ చేసాం మనం. ఈ జరీ వర్క్కి మనం యావరేజ్గా మనకు అయ్యే ఖర్చు 50 రూపాయలు, ఇంక్లూడింగ్ పవర్ అండ్ థ్రెడ్ అన్నీ కలిపి. ఇదే వర్క్ మనం ఎంతకు ఛార్జ్ చేస్తామంటే సిటీస్ని బట్టి అంటే బొటిక్ని బట్టి 1200 నుంచి 1500 వరకు కూడా మనం ఈ బ్లౌజ్కి ఛార్జ్ చేస్తాం. సో ఇదే మేజర్ ప్రాఫిట్ అనమాట. మనకి అయ్యే ఖర్చు ఇందులో వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒక్కసారి మనం ఖర్చు పెడతాం, ఇంక ఇన్వెస్ట్మెంట్ అనేది వన్ టైమే ఉంటుంది. రిమైనింగ్ మంత్లీ మెయింటెనెన్స్ అనేది థ్రెడ్స్, పవర్ బిల్లు అన్నీ లెక్కేసుకున్నా కూడా మీకు 2000 రూపాయలు మించి దాటదనమాట. మిషన్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు అసలు కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో మనం చేసే వర్క్స్ ఏంటో చిన్నది మీకు డీటెయిల్ చూపిస్తాను. జనరల్గా ఇవి రెగ్యులర్గా బ్లౌజ్ వర్క్స్ అనమాట. ఇది చూడొచ్చు మీరు, ఇవి చాలా తొందరగా కంప్లీట్ అయిపోతాయి. మీకు 3 to 3 అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇది కొంచెం హెవీ వర్క్ ఉంటుంది, ఇది కొంచెం టైం టేకింగ్ ఉంటుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట హ్యాండ్స్ వర్క్. అలా కాకుండా ఇగోండి ఇది ఒకటి మోడల్స్. ఇవన్నీ బ్లౌజ్ వర్క్స్. ఇవన్నీ రెగ్యులర్ బ్లౌజ్ వర్క్ అనేది రెగ్యులర్గా మనం కంటిన్యూగా చేస్తున్నాం. అండ్ అది కాకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉపయోగించి మనం ఫోటో ఎంబ్రాయిడరీ కూడా చేయొచ్చు. ఇది చూడండి, యశోద కృష్ణ మనం చేసాం ఫోటో ఎంబ్రాయిడరీ. ఫోటోని మనం ఎంబ్రాయిడరీ కింద కన్వర్ట్ చేసి ఎవరికైనా గిఫ్టింగ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. సో అది కూడా ఒక మనకి మంచి అర్నింగ్ ఆపర్చునిటీ అవుతుంది బ్లౌజెస్తో పాటు. ఇది ఒకటి చూస్తే మనం పిఠాపురం ఎమ్మెల్యే అని పవన్ కళ్యాణ్ గారిది ఒకటి మనం ఒక చేసాము ఫోటో ఎంబ్రాయిడరీ. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఫినిషింగ్ అంతా పెయింట్ లుక్ వచ్చింది అనమాట. సో ఇటువంటివి కూడా ఎవరికైనా గిఫ్టింగ్ ఆప్షన్స్ ఇవ్వాలనుకునేటప్పుడు మనకు ఆల్రెడీ మీ ఇందాక వీడియోలో కూడా చూడొచ్చు కే విశ్వనాథ్ గారివి. ఇలా దేవుడు పటాలు కావచ్చు, అన్నీ కూడా మనం ఫోటో ఎంబ్రాయిడరీలో చేసుకోవచ్చు. ఇది కూడా ఒక మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ అవుతుంది. ఇప్పుడు మీకు మేము మిషన్స్ కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి క్లాసిక్ మోడల్తో పాటు ఇంకా డబుల్ హెడ్ మోడల్ కూడా ఉంది. ఇది double head model. Double head model ఏంటంటే మీకు ఎట్ ఏ టైం రెండు హ్యాండ్స్ కంప్లీట్ అయిపోతుంది. సో బ్లౌజ్ వర్క్ చేసేటప్పుడు కానీ టీ షర్ట్ వర్క్ చేసేటప్పుడు కానీ ఎట్ ఏ టైం మనకి డబుల్ స్పీడ్తో వర్క్ చేయొచ్చు అనమాట. సో మీకు ఇది ఒక ఎర్నింగ్ ఆపర్చునిటీ, మంచి ఎర్నింగ్ ఆపర్చునిటీ అవుతుంది డబుల్ హెడ్ మోడల్. మీకు కొంచెం దీనికన్నా కొంచెం స్పేస్ ఎక్కువ పడుతుంది double head model, but speed పరంగా అన్ని పరంగా కూడా సేమ్ ఉంటుంది. 12 నీడిల్తోనే వర్క్ అవుతుంది. మీరు ఒకవేళ ఎర్నింగ్ ఎక్కువగా అంటే ఎక్కువ వర్క్స్ ఉంటాయి అని ఫ్యూచర్లో ప్లానింగ్ చేసుకునేటప్పుడు మీరు డైరెక్ట్గా డబుల్ హెడ్కి వెళ్ళడమే బెటర్ ఆప్షన్. తర్వాత ఇది C type model. C type model కూడా సేమ్ 12 నీడిల్తో రన్ అవుతుంది. ఇది సాలిడ్ మిషన్. ఇది మీకు సాలిడిటీ మీరు చూడొచ్చు, మిషన్ సాలిడిటీ. అండ్ దీన్ని కూడా A15 plus Daho సాఫ్ట్వేర్తోనే రన్ అవుతుంది. ఇది కూడా super quality machine, high quality machine. And next model butterfly model. Butterfly model కూడా మీకు 12 నీడిల్ మిషన్స్తోనే వస్తుంది. ఇది కూడా మంచి స్మూత్ ఆపరేషన్ ఉంటుంది. కానీ బటర్ఫ్లై మోడల్లో ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో 20x48 ఫ్రేమ్కి వెళ్ళాల్సి వచ్చినా సరే మీరు డైరెక్ట్గా బటర్ఫ్లై మోడల్కి వెళ్ళొచ్చు. సో బటర్ఫ్లై మోడల్లో ఆ చేంజింగ్ ఆప్షన్ కూడా ఉంది. మీరు దానికి ఎక్స్ట్రా పే చేసి 20x48 model కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇవి ఈ టోటల్గా 3 మోడల్స్ అనమాట. ఇది కాకుండా మనకి బడ్జెట్లో తీసుకునే వాళ్ళకి మనకి హైటెక్ మోడల్ కూడా ఉంది. Hitech single head and double head రెండు మోడల్స్ ఉన్నాయి. సో కంపారిటివ్గా ఇది బడ్జెట్ తక్కువ మిషన్స్. సో కానీ వర్క్ పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం సేమ్ వర్క్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఎవరైనా బడ్జెట్లో ప్లాన్ చేసుకునే వాళ్ళకి హైటెక్ మోడల్స్ చాలా మంచి ఆపర్చునిటీ అవుతుంది. మీకు వీడియోలో చెప్పాను కదండి, బ్యాంక్ లోన్ ప్రాసెస్ కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానని. జనరల్గా పిఎస్సి బ్యాంక్స్ అయినా ఎస్బీఐ, కెనరా బ్యాంక్, అట్లాంటి ఏ bank, Andhra bank, union bank, ఏ బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకున్నా సరే లోన్ ఒకవేళ శాంక్షన్ అయిపోతే నో ఇష్యూ. బట్ కొన్నిసార్లు ఏంటంటే సిబిల్ రికార్డ్ తక్కువ ఉందనో లేదా ఇతరత్ర కారణాల వల్ల అడ్రస్ ప్రూఫ్స్ కోసం ఏదో ఒక ఇష్యూ వల్ల లోన్స్ అనేవి వాళ్ళు ఆపుతూ ఉంటారు. సో మీరు ఈసారి అధైర్యపడవసరం లేదు. దీనబంధు సాహు గారు కంపెనీ సైడ్ నుంచి అండ్ కస్టమర్ సైడ్ నుంచి రెండు సైడ్ నుంచి ఆలోచించి ఒక మంచి ప్రైవేట్ ఫైనాన్స్ని ఇంట్రడ్యూస్ చేశారు మన కంపెనీలో. అదేంటంటే కినారా ప్రైవేట్ ఫైనాన్స్తో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కస్టమర్స్కి బెనిఫిట్ చేయాలని ఒక అద్భుతమైన ప్లాన్ తీసుకొచ్చారు. ఈ ప్లాన్లో భాగంగా ఇన్ కేస్ మీరు పిఎస్యు బ్యాంక్ ద్వారా మీకు లోన్ శాంక్షన్ కాకపోతే ఈ ప్లాన్లో భాగంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఇందులో కేవలం ₹1,00,000 డౌన్ పేమెంట్ కట్టి మీరు మిషన్ అనేది తీసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. అండ్ ఈ అద్భుతమైన అవకాశానికి మీరు చేయాల్సిన పని ఏంటంటే మన కంపెనీని అప్రోచ్ అవ్వండి. కంపెనీని అప్రోచ్ అయిన తర్వాత ఫోన్ ద్వారా కూడా మీరు డీటెయిల్స్ ఇవ్వచ్చు. మీరు ఇనీషియల్గా మేము ఒకసారి స్క్రూటినీ చేసుకుంటాం, మీ డీటెయిల్స్ చూసి లోన్ ప్రాసెస్ ఎంతవరకు అవుతుంది, ఎలా అవుతుంది అని మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫైనల్గా మీకు ఓవరాల్గా మొత్తం అంతా లోన్ ప్రాసెస్ అంతా కంపెనీ చేస్తుంది కాబట్టి మీరేం భయపడాల్సిన పని కూడా లేదు. లోన్ శాంక్షన్ అవుతుందా లేదా అని టెన్షన్ పడాల్సిన పని లేదు, ఇతరత్ర ఖర్చులు పెట్టాల్సిన పని లేదు. డైరెక్ట్గా కంపెనీ లోన్ ప్రాసెస్ అంతా చేస్తుంది. లోన్ ఎంతవరకు ఎలిజిబిలిటీ మీకు వస్తుంది, ఒకవేళ రాకపోతే దానికి ఉన్న కారణాలు ఏంటి, అవన్నీ కూడా కంపెనీ మీకు వివరిస్తుంది. సో భయపడాల్సిన లేకుండా కేవలం ₹1,00,000 డౌన్ పేమెంట్తో మినిమం ఈఎంఐ 10,000, అంటే నెలకి 10,000 ఈఎంఐతోనే మీరు మిషన్ అనేది రన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత అద్భుతమైన ఆఫర్ అంటే ఇది. జనరల్గా మీరు బిజినెస్ చేసుకుంటూ ఒక 30 నుంచి 40 వేలు ఎర్న్ చేసుకున్నా, ఇంకా ఎక్కువ ఎర్న్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, 80-90 వేలు ఎర్న్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. బట్ యావరేజ్గా మీరు 30 నుంచి 40 వేలు ఎర్న్ చేసుకున్నా 10,000 మీరు ఈఎంఐ కట్టుకుంటూ హ్యాపీగా మీరు మిషన్ అనేది రన్ చేసుకోవచ్చు. బిజినెస్లో మీరు మీ అంతటా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడుతూ ఎవరి దగ్గర పని చేయకుండా మీరే మీకు మీరే బాస్గా. సో ఇలా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బొటిక్ సొంతంగా రన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎక్స్క్లూజివ్గా మన RRR ఎంబ్రో సొల్యూషన్ నుంచి మాత్రం ఈ అవకాశం లభిస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, ఈ లోన్ ప్రాసెస్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, డైరెక్ట్గా క్యాష్ పెట్టి తీసుకునే వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా అని తెలుసుకోవాలనుకున్నా, ప్రభుత్వ సహకారం నుంచి మీరు ఏమైనా లోన్స్ తీసుకోవాలనుకున్నా, లేదా ముద్రా లోన్ నుంచి ఏమైనా లోన్ తీసుకోవాలనుకున్నా, PMEGP అంటే సబ్సిడీ బేస్డ్ లోన్స్, సబ్సిడీ కూడా మీకు లోన్స్లో అవైలబుల్గా ఉండే లోన్స్ కూడా ఉంటాయి గవర్నమెంట్ సైడ్ నుంచి. అవి తీసుకోవాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. చూసారు కదండి, టోటల్ వీడియోలో మీకు ఎంత ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అండ్ ముఖ్యంగా ఇది ఒక అద్భుతమైన అవకాశం. కంపెనీ ఒక అడుగు మీ సైడ్ మీకు ఒక అడుగు ముందుకేసింది. సో మీరు మీకు ఈ బొటిక్ ఫీల్డ్లో ఓన్గా మీకు మీరే ఒక ఓన్గా ఒక బాస్గా నిలబడాలి, ఒక బొటిక్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ సదవకాశాన్ని వినియోగించుకుంటారని అనుకుంటున్నాను. అండ్ మన RRR ఎంబ్రో సొల్యూషన్ నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ కావాలనుకున్నా సరే మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ మిషన్ పట్ల కానీ, ఇంకేదైనా సర్వీస్ పట్ల కానీ, లోన్కి సంబంధించిన కానీ ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు హెసిటేట్ అవ్వాల్సిన పని లేదు, మీరు కాల్ చేయండి. ఎనీ డీటెయిల్స్ మీకు ఇంకా కాల్ చేయడానికి కూడా ఏమైనా మీకు ప్రాబ్లం నుంచి వాట్సాప్ ద్వారా కూడా మీ డౌట్స్ మీరు అడగొచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ నెంబర్స్ కూడా ఉన్నాయి. So thank you so much for watching this video.